ఒక్క నిమిషం, పేరు చేయలేరు కదా నరసింహారెడ్డి.
చెప్పాను సార్. అధ్యక్ష, తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది, నేను ఈ సవరణ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నేడున్న పరిస్థితులలో రాష్ట్ర యూనివర్సిటీలను అభివృద్ధి చేయకుండా ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు తీసుకొస్తే ఏమైందనేది గత 20-30 సంవత్సరాల విద్యా చరిత్రను గమనిస్తే మీకు అందరికీ తెలుస్తుంది. ఇక్కడ ప్రైవేటు విద్యారంగం అంటే ప్రచారం చేసి పిల్లలు చేర్చుకుంటారు తప్ప చదువు చెప్పి కాదని తెలుసు. మన రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాల పరిస్థితి మీరు అందరు గమనించి ఉన్నారు. ఒకనాడు ఇంజనీరింగ్ పెద్ద వ్యాపారం చేసుకొని ఇప్పుడు అది వ్యాపారం నడుస్తలే అని చెప్పి మూతేసుకొని ఇంకోటి పెట్టుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సందర్భంలో ప్రైవేట్ యూనివర్సిటీలను అనుమతించడం సరి అయింది కాదు, ఇటువంటి బిల్లు తీసుకురావడం సరి అయింది కాదు. ముందుగా ఉస్మానియా, కాకతీయ, పాలమూరు, మహాత్మా గాంధీ, శాతవాహన, తెలంగాణ ఈ యూనివర్సిటీలను అభివృద్ధి చేస్తే ఇక్కడ ఈ పేర్కొన్న 5 యూనివర్సిటీలలో ఒక్క యూనివర్సిటీకి కూడా మన యూనివర్సిటీలకు ఉన్న స్థలాలు లేవు, మన యూనివర్సిటీలకు ఉన్నంత మౌలిక వసతులు కూడా లేవు. కాబట్టి జీవన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే 25% మాత్రమే తెలంగాణ చేస్తాం సార్, 25% మాత్రమే తెలంగాణకు రిజర్వేషన్ అంటారు.
కానివ్వండి నర్సిరెడ్డి గారు,
కానీ అసలు నా ఉద్దేశం అయితే మన తెలంగాణ విద్యార్థులు ఇళ్ళ ఎవరు చేరకపోతే యూనివర్సిటీలు నడవు ఇప్పుడు ఇంకో 2-3 ఏళ్ల పాటు ఈ 5 యూనివర్సిటీలు, అది ఉన్న పరిస్థితి. కాబట్టి ఈ బిల్లు నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నా, దీన్ని విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారు రిప్లై ఇవ్వండి.